It's not just skincare, it's cell care. Shop now.
కాలం ఎప్పుడూ చరిత్ర రాస్తూనే ఉంటుంది. రాజకీయంలో అయినా వ్యక్తి జీవితంలో అయినా అలాంటి చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీలో మరో మైలురాయి. ఒకప్పుడు అందులోకి రావాలంటే అడ్డుకున్నారు, ఇప్పుడు అధికారికంగా అడుగుపెట్టారు. మళ్లీ వస్తా అంటూ శపథం చేశారు. ఆయనే తెలంగాణ CM Revanth Reddy.
ఎన్నో ఉద్యమాలకు పుట్టినిల్లు ఉస్మానియా యూనివర్సిటీ. అటు లెఫ్ట్ వింగ్, ఇటు రైట్ వింగ్, ఏదైనా ఇక్కడ పుట్టిందే. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదింది కూడా ఉస్మానియానే. తెలంగాణ ఉద్యమానికి ఆయువు పట్టు ఇదే. ఒకప్పుడు రాజకీయ నాయకులు ఉస్మానియాకి వెళ్లాలంటే జై తెలంగాణ అనాల్సిందే. టీడీపీ నేతలుగా నాగం జనార్దన్ రెడ్డి, రేవంత్ రెడ్డితో పాటు వెళ్లిన నాయకులను అప్పట్లో విద్యార్థులు అడ్డుకున్నారు. మాజీ మంత్రి నాగంపై ఏకంగా దాడి చేశారు. కారణమేదైనా అప్పుడలా జరిగిపోయింది. ఉస్మానియా యూనివర్సిటీలో రెండు వేల పదిహేడులో జనజాతర నిరుద్యోగుల సమస్యలపై నిర్వహించారు. మానవతారాయ్ నిర్వహించిన ఈ కార్యక్రమానికి చుట్టూ ముళ్ల కంచెలు, అడుగడుగునా పోలీసులే. ఎవర్ని అనుమతించని రోజుల్లో రేవంత్ రెడ్డి బైక్పై పోలీసుల కళ్లు గప్పి యూనివర్సిటీకి వెళ్లారు. అప్పట్లో ఇది హల్చల్. అదే రేవంత్ రెడ్డి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి సీఎం హోదాలో అడుగుపెట్టారు. పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఉద్యమ పార్టీగా చెప్పుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్లలేదు. అప్పట్లో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ పర్యటన, ఉస్మానియా యూనివర్సిటీకి వందేళ్ల వేడుకలకు హాజరయ్యారు. సీఎం హోదాలో కేసీఆర్ వెళ్లొచ్చారు. ప్రసంగాన్ని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి పనుల కోసం వెళ్లే ప్రయత్నం చేయలేదు. సీఎం హోదాలో అభివృద్ధి పనుల కోసం ఇప్పటి వరకు ఉస్మానియా యూనివర్సిటీకి ఎవ్వరూ వెళ్లలేదు. కానీ రేవంత్ రెడ్డి వెళ్లారు. ప్రారంభోత్సవానికి వెళ్లడమే కాదు, డిసెంబర్లో మళ్లీ వస్తా, ఆర్ట్స్ కాలేజ్ ముందు సభ పెడతా అని స్పష్టం చేశారు రేవంత్. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం వెంటనే నివేదికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ పుట్టినరోజే మళ్లీ యూనివర్సిటీకి వస్తా అని ప్రకటించారు. ఇంతలో యూనివర్సిటీ ప్రమాణాలు పెంచడానికి అవసరమైన చర్యలు, నిధులు సమకూర్చే పనిలో ఉండాలని రేవంత్ డిసైడ్ అయ్యారు. మొత్తానికి ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో రేవంత్ మార్కు చూపించుకున్నారు. ఇప్పటి వరకు కేసీఆర్ కూడా వెళ్లలేకపోయినా రేవంత్ వెళ్లి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడంతో పాటు తన విజన్ డాక్యుమెంట్ ప్రజెంట్ చేశారు.